Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకుని ఉన్నాను. కీర్తన గ్రంథము 17వ అధ్యాయము 5వ వచనము. నిశ్శబ్దపు లోయ, ఒంటరి ప్రయాణం, చుట్టూ కఠోర చీకటి, నా అడుగుల సవ్వడులు, నా గుండె చప్పుళ్ళు తప్ప ఇంకేం వినిపించడం లేదు. కాసేపటి తర్వాత వేరొకరి అడుగుల సవ్వడి, వేరొకరి గుండె చప్పుడు. ఆసక్తితో ఆలకించా. నా ప్రభు అడుగుల సవ్వడి, నా ప్రభు గుండె చప్పుడి. కాసేపటి తర్వాత మరో శబ్దం. ఇదేంటా అని చెవులు రిక్కించా. అది దూతాలి రెక్కల శబ్దం. ఒక స్త్రీ ఒక కల కంది. ఆ కల తన జీవితాన్ని గొప్పగా ప్రభావితం చేసిందని, అది తన జీవితాన్ని గొప్ప మలుపు తిప్పిందని, అది తన జీవితంలోని చేదు అనుభవాలన్నిటినీ మధురమైన అనుభవాలుగా మార్చివేసిందని ఆమె చెప్పింది. తన కలలో తాను అందమైన పచ్చిక బయలలో నిల్చుని ఉన్నట్టుగా ఆమె చూసింది. తాను నిండు యవ్వనంలో అందంగాను ఆకర్షణీయంగాను ఉన్నట్టు ఆమెకు కనిపించింది. తన ఎదుట ఒక లోతైన లోయ ఉంది. ఆ లోయలో ఒక ఇరుకైన దారి ఆమెకు కనిపించింది. ఆ దారి పూర్తిగా కఠిన శిలలతోనూ, కరుకురాళ్లతోనూ, ముండ్ల తుప్పలతోనూ, గచ్చ పొదలతోనూ నిండి ఉంది. ఆ దారి ఒక ఎత్తైన కొండకు నడిపిస్తోంది. అప్పుడు ఒక స్వరం ఆమెతో ఇలా పలికింది, దూరాన కొండ మీద కనిపిస్తున్నదే నీ గమ్యం. ఆ గమ్యం చేరేందుకు మార్గం ఇదే. ఈ మార్గంలో నడు. ఆమె బిత్తరపోయింది. కఠిన శిలలతోనూ, కరుకురాళ్లతోనూ, ముళ్ళ తుప్పలతోనూ, గచ్చ పొదలతోనూ నిండి ఉన్న ఆ ఇరుకు దారిలో ఏ మానవుడు నడిచేందుకు సాహసం చేయలేడు. ఒకవేళ సాహసం చేసినా సూది మొన్నల్లాంటి ముళ్ళు, కరుకురాళ్ళు కాళ్లను చీల్చేసే రక్తం పీల్చేస్తాయి. మార్గం మధ్యంలోనే సొమ్మసిల్లిపోయేలా చేస్తాయి. నా వరకైతే ఆ సాహసం నేనెన్నటికీ చేయలేను అంది ఆమె. అది నీకోసం నిర్ణయించబడిన మార్గం, నువ్వు అందులో నడవాల్సిందే, తప్పదు. మళ్ళీ ఆ స్వరం పలికింది. ఆమె కన్నీటి పర్యంతమైంది. అవును, తప్పదు, వెళ్లాల్సిందే. ఆ స్వరం పదే పదే చెబుతుంది. కన్నీళ్లు తన చెక్కిళ్లపై కారుతుండగా ఆమె ఒక అడుగు ముందుకేసేందుకు పాదం పైకెత్తింది. అప్పుడు ఆమెకు తన ముందు ఒక యవనస్తుడు కనిపించాడు. అతడు ఒక దేవదూతలా ప్రకాశమానంగా మెరిసిపోతున్నాడు. అతడు ఆమె పాదం పడే చోట ఉన్న ముళ్లను, కరుకురాళ్లను ఏరి పారేస్తున్నాడు. ఆమె ఒక అడుగు ముందుకేసింది. తర్వాత మరో అడుగు, ఆ తర్వాత మరో అడుగు. అలా ఆమె అడుగులు వేసే కొద్దీ అతడు ముందుకెళ్ళి ఆమె పాదం పెట్టే చోట ముళ్లను, రాళ్లను ఏరి పారేస్తున్నాడు. అతడు ఆమె వేసే ఒక్కో అడుగు కోసం మాత్రమే నేలను శుభ్రం చేస్తున్నాడు. అలా కొంత దూరం వెళ్ళాక ఆమె ఒక్కసారి వెనుదిరిగి చూసింది, తాను నడిచి వచ్చిన మార్గం వైపు.
తాను నడకను ప్రారంభించిన చోట ఆమెకు రక్షకుడు కనిపించాడు. ఆయన ఆమెను చూసి చిరునవ్వులు చిందిస్తూ ముందున్న యవనస్తుడిని అనుసరించమని తన వేలు చూపించాడు. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.